గౌరీ
పిలవకయా మాయావి నలుగురాలో నన్ను దేవా తొలకన చేయకు నానాదా పిలవకయా మాయావి నలుగురాలో నన్ను దేవా తొలకన చేయక నానాదా పిలవకయా.
దేవి పార్వతి పిలవకయా మాయావి నలుగురిలో నన్ను దేవా ఏమి పార్వతి గౌరీ ఏమి గౌరీ ఏమి
జంగమో దేవరా నామము పాలించు జంగమో దేవరా నామము పాలించు భూలోక సంచారం చేయుచు వనుచు బాలగంగరనేవో పరయనమాడి బాలగంగరనేవో అడే జాలైన నామదేనే డోపాడైన స్వామి జాలైన నామదేనే డోపాడైన స్వామి పిలవకయా మాయావి నలుగురలో నను దేవా తొలకన చేయకనాదా పిలవకయా.
పార్వతి భవాని ఏమి గౌరీ ఏమి ఏమి భవాని
ఏలోరే పరమునకు అని వెళ్ళినావు
ఏమి నిన్ను విడిచి నేనే చల్లగలను దేవి. అయ్యో పార్వతి
ఏలోరే పరమునకు అని వెళ్ళినావు
గౌరీ నిన్ను విడిచి నేనే చల్లగలను దేవి. అయ్యో భవాని
జాలారి కన్యను పరయనమాడి జాలారి కన్యను అడే జాలైన నామదేనే డోపాడైన స్వామి జాలైన నామదేనే డోపాడైన స్వామి పిలవకయా మాయావి నలుగురలో నను దేవా తొలకన చేయకు నానాదా పిలవకయా
దేవి పార్వతి దేవి పార్వతి భవాని గౌరీ భవాని భవాని గౌరీ
కైలాసగిరి వాస కరుణించవేశ, కైలాసగిరి వాస కరుణించవేశ, నీలగంధర నేడు నిన్ను నమ్మినాను, సాటికలు నాకు నగుబాటు చేయ, సాటికలు నాకు
భవాని దేవి గౌరీ భవాని పాడు చేయ
జాలైన నామదే నేడు పాడైన స్వామి, జాలైన నామదే నేడు పాడైన స్వామి, పిలవకయా
గౌరీ స్వామి పిలవకయా మాయావి నలుగురిలో నన్ను ఓ దేవా తలపుల తెరవకు ఓ నాదా పిలవకయా.
పిలవకయా.
పార్వతి గౌరీ
నమస్కారం ప్రాణేశ్వర.
తదస్తు పార్వతి.
నాథ ప్రాణేశ్వర,
ఏమి కలికి వాకిన బంధము చేసిన కరణమేమిటి ఓ గౌరీ కరణమేమిటి? ఆకలికి వాకిన బంధము చేసిన ఆకలికి వాకిన బంధము చేసిన కరణమేమిటి ఓ గౌరీ కరణమేమిటి? చెప్పవే కదా తెల్లగా నిజమగు ప్రాణతయే. ఏమి
ప్రాణేశ్వర నాథ, ఈ కవాట బంధన చేసిన కారణాలు నన్ను అడుగుతున్నారా స్వామి?
గౌరీ? అయ్యో పార్వతి, మరి నిన్ను అడగకపోతే ఎవరిని అడగమంటావా దేవి?
ఆ కారణాలు ముమ్మాటికి మీకు తెలుసు నాథ.
నాకు తెలియదు గౌరీ.
ఏమిటి స్వామి?
అయ్యో పార్వతి, ఆ కారణం నాకు తెలియదు కదా దేవి.
ఆ నాథ, కవాటిని బంధన చేసిన కారణాలు నన్ను అడుగుతున్నారా స్వామి?
గౌరీ, అవును కదా దేవి,
ఆ కారణాలు ముమ్మాటికి మీకు తెలుసు నాథ.
నాకు తెలియదు కదా దేవి.
ప్రాణేశ్వర నాథ, నాథ కారణనే మన అడిగతనే ఓ తెలియదేటు పోయే నాథ, తెలియదేటు పోయే.
అయ్యో భవాని దేవి,
యా కారణనే మన అడిగతనే ఓ తెలియదేటు పోయే అనాథ, తెలియదేటు పోయే.
ఏమి
అడిగితే తెలియ చెప్పబోయే స్వామి తెలియ చెప్ప.
సేవక?
ఇప్పుడు కారణం మమ్మల్ని అడుగుతాను.
అవును సేవక,
నా కూతురు తెలివి తక్కువ అయిపోయింది, నమ్మ పాదుకు అడుగుతుంది. అదే నా మొగుడిని అయితే
ఏడ్ చేస్తావు?
ఏం చేస్తా?
చేసి నీకేడు తెలుసా?
ఏయ్ అమ్మా
ఏం చేస్తా?
నువ్వెక్కడ పడతావు కొట్టుకో.
ఎక్కడ కొట్టాను?
నువ్వెక్కడ కొట్టావు ఇప్పుడు?
ఇక్కడ.
అవునా?
అవును బాబు, ఎక్కడ కొట్టినాడు చెప్పు.
వాళ్ళిద్దరి మధ్య నీకెందుకు?
వాళ్ళిద్దరి మధ్యకి నా వాళ్ళిద్దరి మధ్యకి గట్ట నేను వెళ్ళలేదు.
నీకెందుకే? కాదు, ఇద్దరు పార్వతి పరమేశ్వర్లా, వాళ్ళ మధ్య నువ్వెందుకు ఉండాలి?
అదే మజ్జిగ కింద ఉండాలి. నువ్వు ఎందుకు వాళ్ళ మధ్యకి ఉండాలా? నేను మజ్జిగకి వెళ్ళు, మధ్యకి వెళ్ళు.
నువ్వు నా మాట సమాధానం చెప్పు.
ఏటి మరి దేనికి కన్నావు కూతుర్ని?
వాళ్ళిద్దరి మధ్య నువ్వు దేనికే? ఏంటే
ఓరు దిక్కు మళ్ళా గొలుకు దేనికి కన్నావు కూతుర్ని?
వాళ్ళు బాధలు పడతారా?
స్వామి పరమేశ్వరుడు పడతారు.
అందాక వాళ్ళు బాధలు పడతారు. మొగుడు శాన్నాలకు వచ్చాడా, ముద్దు ముచ్చటే అంత చూసుకుంటారా?
వచ్చినాడు. అదర్రా మొగుడు చాన్నాళ్ళకు వచ్చినారు మొర్రు. నీ ఆ కైలాసం నుండి వచ్చేసారట మొర్రు. ఎంతవరకు పరమేశ్వరుడు ఎటు వెళ్ళిపోండు, నా ఫ్యాన్ అది ఎటు వెళ్ళిపోండు, ఎక్కులు పెట్టి గోడు పెట్టి ఏడుచుకునేంత వరకు ఊకోయిందా. ఇప్పుడంతే నా పరమేశ్వరుడు ఎటు వెళ్ళిపోంటారు.
రాయ్ రాయ్ రాయ్, నువ్వు రాయ్, వాళ్ళిద్దరి మధ్య వద్దురా.
ఇది మళ్ళీ గోలు కూడా అప్పుడు
ప్రాణేశ్వర నాథా, ఏమిటి స్వామి?
ఏమి గౌరి? అయ్యో పార్వతి, నీకోసం ప్రేమతో, అభిమానముతో, అనురాగముతో ఏం తెచ్చానో చెప్పండి దేవి.
నా కోసము? ఓహో, అందరి తల్లి ప్రాణేశ్వర
గోల్డ్
పార్వతి, గౌరి, అలానే చెప్తున్న దేవి.
నాథా, అవి ఎట్లాంటిదో విన్నవించాలి.
పదే పువ్వులా, పదే పువ్వులా, పదే పువ్వులా దండల చేస్తాను పాములకై కొనవే. పదే పువ్వులా దండల చేస్తాను పాములకై కొనవే.
అమ్మా నా స్వామరే, నా కోసమమ్మా.
నువ్వు ఆగమ్మా, నీ సోమరమ్మా పూల నీకోసమే. ఈ దిక్కుమాల గొలుగు టమాటా పొలం కొనబెట్టరువి.
రాపాక రాళ్ళు రా.
రారా పిసికి సొండుకు రాపక రాళ్ళు రివి పోద్దు మళ్ళా గోలుగా గొప్ప టమాటా అంతే. ఇప్పుడు నీళ్ళు డెకరేషన్ తాగిసి వచ్చినాడు, కళ్ళు తిరుగుతాను.
అమ్మా అమ్మా అమ్మా, నా స్వామివారమ్మా,
అర్రే అర్రే పిల్ల జాగ్రత్తగా సింపేతగలరా. అమ్మ అమ్మ అమ్మ
నీకేటి రోగమే?
నువ్వు సేట నువ్వు
బాగుందరు చూడారు. ఏడు చెప్పు నువ్వు.
ఉండడు.
అవును నువ్వు అక్కడ ఏదో నాకు ఎక్కిపోయింది కానీ మా మామ అంటాడు, నాయన నువ్వు గుడ్లు కాడ తిప్పుకో, కళ్ళు కాడ తిప్పుకోకు, సాంబారట మా ఏమి కట నా పరమేశ్వరమ్మ, నా ప్రాణాదురమ్మ, నా అందాల మొర్ర. ఏడు తీసుకొచ్చినాడు, ఏడు తీసుకొచ్చినాడని అలా బులిసిపోయి బులిసిపోతున్నావు.
అలాగా ఉన్నావు నువ్వు. అమ్మా నా సోమవారమ్మ, నా కోసమే పువ్వులు తెచ్చారమ్మా, బంతి పువ్వులే.
నీ సాంబారం నీ కోసం పువ్వులు వాళ్ళమ్మ పువ్వులు తీసుకొచ్చినారని బులిసిపోయి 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 బులిసిపోకు ఎన్నడ తీసుకురానండి పువ్వులు తీసుకొచ్చినారండి. పువ్వులు వెనకాల పూజా కార్యం చేస్తూ ఉంటారు. కొడుకు ముందు.
నేను అడుగుతానే ప్రాణేశ్వర.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.